ఇక విశాఖపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ భారీగా పడింది. తీరంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. దీంతో తీరంలో పర్యాటక కేంద్రాలను అధికారులు క్లోజ్ చేశారు. బీచ్ మొత్తం పోలీసులు పహారా కాస్తున్నారు. తుఫాను ప్రభావం తగ్గే వరకు పర్యాటకులు రావద్దని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఆర్కే బీచ్ నుంచి మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
మోందా తుఫాను తీరం దాటినప్పటికీ దాని ప్రభావం అనేది తగ్గలేదు. ఉదయం నుంచి కూడా తీరం వెంబడి గాలులు అనేవి వీస్తూనే ఉన్నాయి. దాదాపుగా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తున్నాయి. మరోవైపు వర్షం సైతం కూడా కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఈ రోజు కూడా పర్యాటక ప్రాంతాలన్నీ కూడా మూసివేయడం జరిగింది. ఎవరిని కూడా బీచ్ వైపు రానికుండా పోలీసులు పహారా కాస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు పైడయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు కూడా పర్యాటకులు ఎవరిని కూడా ఇక్కడికి రానిచ్చే పరిస్థితి లేదు. ఎన్ని రోజుల పాటు ఇది కొనసాగే అవకాశం?
లాస్ట్ 2 డేస్ అయితే వర్షం అయితే ఉందండి. ఈ రోజు అయితే గాలి చాలా తీవ్రంగా ఉంది. అందుకే ప్రజలందరూ కూడా మేము ఎవరిని కూడా ఆర్కే బీచ్ లోకి అలౌ చేయట్లేదు. ఇప్పటివరకు మీరు చూస్తున్న మొత్తం ఆ పార్క్ హోటల్ నుంచి కాళీమాత టెంపుల్ వరకు కూడా ఎవరి మనుషులను కూడా ఎవరు అలౌ చేయట్లేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము డ్రైవ్ చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే గాలి తీవ్రంగా ఉన్నాయి కనుక ఫ్యామిలీస్తో అందరూ కూడా ఇంట్లోనే స్టే చేయండి తప్ప ఎవరు కూడా బయటికి రావద్దు. ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావాలి తప్ప అదర్వైజ్ ఎవరు కూడా రాకుండా ఉండాలని ప్రజలకు మేము పోలీస్ శాఖ నుంచి చెప్పడం జరుగుతుంది. ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క సహకారంతో మేము అంతా కూడా క్లియర్ గా పెడుతున్నాం. ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా అలౌ చేయలేదండి. మొత్తం రూట్ అంతా కూడా వెరీ క్లియర్ గా పెట్టడం జరిగిందండి.
అంటే చాలా మంది కూడా వర్షం లేదు కదా అని చాలా సరదాగా బీచ్ కు వస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల లైఫ్ గార్డ్స్ ని కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళ మాటలు కూడా విన్న పరిస్థితి కూడా నెలకొని ఉంది. ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ప్రజలందరూ ఏదంటే బీచ్ ఎలా ఉందని చూడడానికి వస్తున్నారు. చాలా మంది సెల్ఫీలు, ఫొటోస్ తీసుకోవడానికి ఫ్యామిలీస్ వస్తున్నారు. అలాగే అదర్ స్టేట్స్ నుంచి చాలా మంది టూరిస్టులు వచ్చి ఉన్నారు. ఈ సైక్లోన్ వల్ల వాళ్ళందరూ కూడా వెళ్ళలేని పరిస్థితుల వల్ల హోటల్లో స్టే చేశారు. వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చి విజిట్ చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి డ్రైవ్ చేసి పంపిస్తున్నాం. వాళ్ళు కూడా మాకు కోఆపరేటివ్ గానే ఉన్నారండి.
ఇది ఒకసారి మనం చూసుకున్నట్లయితే గాలుల తీవ్రత ఏ విధంగా ఉందనేది మనకి అర్థమవుతూ ఉంది. ఒకసారి ఇక్కడ బీచ్ రోడ్ లో ఉన్నటువంటి ఏదైతే ఆర్కే బీచ్ రోడ్ వద్ద మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక గాలుల తీవ్రత చాలా విపరీతంగా ఉందని చెప్పుకోవాలి. దాదాపుగా 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో సైతం కూడా ఈ గాలులు వీస్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. సముద్రం సైతం కూడా చాలా రఫ్ గా మారిన పరిస్థితి. అన్ని చోట్ల కూడా బీచ్ రోడ్ అంతా కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కనుక పోలీసుల పహారా మధ్య అయితే బీచ్ రోడ్ అంతా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఉదయం నుంచి కూడా చాలా మంది టూరిస్టులు అయితేనేమి కానీ ఇక్కడ ఉన్న స్థానికులు అయితేనేమి కానీ ఇక్కడికి బీచ్ రోడ్డుకి వస్తూ ఉన్నారు, సందర్శన చేస్తూ ఉన్నారు, లోపలికి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీస్ శాఖ సైతం కూడా అలర్ట్ అయింది. మొత్తం కూడా బీచ్ రోడ్ అంతా కూడా పోలీసులను ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా రానివ్వకుండా ఇక్కడ పోలీసుల పహారా కట్టారు. ఎవరైనా వచ్చినప్పటికీ కూడా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది టూరిస్టులందరూ కూడా వచ్చి ఇక్కడ చూసేందుకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ తుఫాను యొక్క తీవ్రతను సైతం కూడా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది తీరాన్ని దాటినప్పటికీ కూడా గాలుల తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ గాలుల తీవ్రత కారణంగా చెట్లు అనేవి పడిపోయే అవకాశం ఉంది, విద్యుత్ స్తంభాలు పడిపోయే అవకాశం ఉంది. ఇదే ఈ సముద్రం సైతం కూడా చాలా రఫ్గా మారిన పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఉన్న పర్యాటకులకు సైతం కూడా ప్రమాదం పొంచే అవకాశం ఉన్న నేపథ్యంలో పర్యాటక ప్రదేశాలన్నీ కూడా మూసివేయడం జరిగింది. తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ప్రజలు సహకరించాలని పోలీసులు అయితే కోరుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్ తో జార్జ్, 10TV, Visakha నుంచి.